Prajaa T V Telugu news.
చేశాము కష్టజీవుల కోసము, అదేవిధంగా కార్మికుల కోసము, మరి పేదవారి కోసము, బలహీన వర్గాల కోసము, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ దేశంలో అన్ని జాతి కులాల వెనుకబడిన వర్గాల కోసము ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల్లో అనేకమైన పోరాటాలు చేశాము.
Main.
మరి అనేక మంది ప్రాణ త్యాగాలు చేశారు, అనేకమైన చట్టాలు తెచ్చినాము, అనేకమైన ఈ దేశంలో పేద వర్గాల పేద ప్రజలు అండగా నిలబడాలని చెప్పి ఈ పేద ప్రజలకు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా మన హక్కులు సాధించడం కోసం ఈ రోజు ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పోరాటం చేసింది. చాలా మంది చెప్తా ఉన్నారు, మీరు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేశారు, ఈ దేశంలో మీరు అధికారం రాలేదని చెప్తా ఉన్నారు. మేము అధికారం మాకు ముఖ్యం కాదు, ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల్లో పేదవారి కోసం ఎర్రజెండా మేము ఉన్నాము, ఈ పేదవాళ్ళ కోసం నిలబడినాము. ఈ పేదవాళ్ళ ఉన్నంత కాలము ఈ భారతదేశంలో ఎర్రజెండా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి అందరు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, మరి ఈ రోజు రాజకీయాలు కూడా మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాము. ఈ రోజు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వము దేశంలో పరిపాలన చేస్తా ఉంది. ఆ రోజు మన స్వాతంత్రం కోసం ఆ రోజు కూడా బీజేపీ ప్రభుత్వ నాయకులు ఎక్కడ కూడా ప్రాణాలు అర్పించలేదు. ఈ రోజు వాళ్ళు పెద్దగా మేము గొప్పలు చెప్తా ఉన్నారు. ఒక మతం బాధ ఉన్మాదమైన పార్టీ బీజేపీ ఈ రోజు ఈ దేశంలో మొత్తం అంతా కూడా దాడులు చేస్తా ఉన్నారు. మైనార్టీల పైన, అదేవిధంగా దళితుల పైన విశేష విధంగా దాడులు చేస్తా ఉన్నారు. మరి వీటి అన్నిటిపైన కూడా కమ్యూనిస్ట్ పార్టీ బీజేపీకి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాటం కొనసాగిస్తా ఉన్నాం. మరి మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నూరో సంవత్సరంలో కూడా రాబోయే కాలంలో ఈ పేదవాళ్ళు కష్టజీవుల కోసం మన పార్టీగా ఎర్రజెండా పోరాటాలు కొనసాగించాలా. మనం చూస్తా ఉన్నాం, మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో మన పార్టీ అనేక మంది త్యాగాలు చేశారు. అక్కడ నవాబు రథంలో వ్యతిరేకంగా మనము ప్రాణ త్యాగాలు దాదాపు నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇలాంటి కమ్యూనిస్టు పార్టీ రోజు ఈ దేశంలో పేదవాళ్ళ కోసం ఎర్రజెండా ఖచ్చితంగా ఉండాలా. దానికోసమే ఈ రోజు నూరో సంవత్సరం పడిన సందర్భంగా ఈ దేశవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టు పార్టీ ఒకటే చెప్తా ఉన్నాము, పేదవాళ్ళకు ఖచ్చితంగా అండగా ఉంటాము. మరి ఇక్కడ అన్ని కూడా ఏం జరిగినా సరే ఈ పార్లమెంటులో, అసెంబ్లీలో చట్టాలను మార్చడానికి, అదేవిధంగా పేద ప్రజల అండగా నిలవడానికి చట్టాలను తీసుకురావడానికి కూడా కమ్యూనిస్టు పార్టీ ఉంటామని చెప్పి మనం చూస్తా ఉన్నాం. మళ్ళీ ఉపాధి హామీ పని ఈరోజు పేదవారందరికీ కూడా కోట్లాది మంది ఈరోజు వాళ్ళకి ఉపాధి కల్పిస్తా ఉన్నారంటే కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా పార్టీలు పార్లమెంటులో ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తెచ్చి ఈరోజు కోట్లాది మంది పేదవారికి ఉపాధి కల్పించడం జరుగుతా ఉంది. ఇలాంటి చట్టాలను రాబోయే కాలంలో కమ్యూనిస్టు పార్టీగా మరిన్ని తీసుకొని వచ్చి ఈ దేశంలో ఎర్ర జెండా పార్టీని ఎగిరించేంత వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.